Puri Jagannath ఎన్నో హిట్లు తీశాడు, ట్రెండ్ సెట్ చేశాడు, మధ్యలో ఎన్నో ఫ్లాప్స్ కూడా ఫేస్ చేశాడు. అలానే ఆస్తులు పోయాయన్నారు, పడి లేచిన కెరటంలా మళ్ళీ లేచాడన్నారు. కట్ చేస్తే ఒకే ఒక్క మూవీ లైగర్ విషయంలో పూరి కోలుకోలేకపోతున్నాడు. ఎందుకలా? టేక్ ఎ లుక్.
లైగర్ ఫ్లాప్ తో పూరి డిసప్పాయింట్ అవ్వటం కాదు, అసలు తన కెరీర్ ని ఫ్యూచర్ నే కోల్పోయేలా ఉన్నాడంటున్నారు. ఎన్నో హిట్లు ఫెయిల్యూర్స్ ని చూసిన తనని లైగర్ డిజాస్టర్ ఇప్పటికీ నిద్రపట్టనీయట్లేదట. లైఫ్ అంటే ఇలా ఉండాలనిపించేలా ఉంటుంది పూరి జర్నీ. పడినా లేస్తాడు, దూసుకెళతాడు. కానీ ఎందుకో లైగర్ ఫ్లాప్ అయి నెలలు గడుస్తున్నా అప్పులు, తిప్పలు, సమస్యలు వేటి నుంచి బయటపడలేకపోతున్నాడు. వరంగల్ సీను, పూరి వ్యవహారం ఇవన్నీ చూస్తే లైగర్ నష్టాలను పూడుస్తా అన్న ఈ దర్శకుడి మాట ఇవ్వటమే తప్పనేలా సీన్ మారిందంటున్నారు. ఏదేమైనా గతంలో కూడా ఆస్తులు కోల్పోయేంత దెబ్బ పడ్డాక బుడ్డా హోగా తేరా బాప్ అంటూ మళ్లీ మెగాఫోన్ పట్టుకుని గట్టెక్కాడు. ఇప్పుడు మళ్లీ అలాంటి పరిస్థితే ఫేస్ చేశాడు. ఇస్మార్ట్ శంకర్ హిట్ ముందు కూడా పూరి పరిస్థితి అంత గొప్పగా ఏం లేదు, కానీ ఫైట్ చేశాడు, సక్సెస్ కి గేట్ తీశాడు. అయితే లైగర్ విషయంలో ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి ఎక్కువ వసూళ్లొస్తాయని, పెట్టుబడి కూడా అవసరానికి మించే పెట్టాడనే కామెంట్లు పెరిగాయి. అక్కడ పడ్డ పంచే ఇలా గాయంగా మారి వేధిస్తుందంటున్నారు. లైగర్ నష్టాల తాలూకు లావాదేవీలు ఈ సమస్యలు తీరకపోతే పూరి నెక్స్ట్ ప్రాజెక్టు కూడా డైలమాలో పడుతుంది. చిరు బాలయ్యతో పూరి తీయబోయే సినిమాలకు ఈ సమస్యలు అడ్డగోలుగా మారే ఛాన్స్ ఉంది. అందుకే పూరి త్వరగా ఈ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాల్లో ఉన్నాడు.